హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. వసుధార రిషి ఎక్కడ ఉన్నాడో ఆ పెద్దాయన ద్వారా అడ్రస్ తెలుసుకుంటుంది. ఇప్పుడే ఇప్పుడే బయలుదేరుతున్నాను అని వసుధార ఇంకా హ్యాండ్ బ్యాగ్ వేసుకొని అలా క్యాబిన్ నుంచి బయటికి వస్తుంది. వసుధార చాలా స్పీడ్గా కాలేజ్ నుంచి బయటికి వచ్చి కార్లో వెళ్ళాలి అనుకుంటుంది. కానీ వెంటనే గుర్తుకు వస్తుంది వసుధారాకి, భద్ర. ఖచ్చితంగా భద్రకి ఎక్కడికి వెళ్తున్నానో చెప్పాలి. ఒకవేళ భద్ర మహేంద్ర సార్తో చెప్పేస్తారు, అలా చేయకూడదు అని చెప్పి భద్రకి తెలియకుండా స్కూటీపై ఒంటరిగా బయలుదేరుతుంది వసుధార. వసుధార ఒంటరిగా బయలుదేరడం గమనిస్తాడు శైలేంద్ర. వసుధార, నువ్వు ఇంత హడావిడిగా బయలుదేరుతున్నావంటే ఖచ్చితంగా వసుధార రిషి దగ్గరికే వెళ్తుందనిపిస్తుంది. వసుధారాన్ని ఫాలో అయితే ఎక్కడికి వెళ్తుందో అర్థమవుతుంది. తను నిజం చెప్తుందా అబద్ధం చెప్తుందా అని ఇంకా శైలేంద్ర అలా వెళ్ళబోతూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా శైలేంద్ర భుజంపై ఒక చెయ్యి పడుతుంది. వెనక్కి తిరిగి చూసేసరికి ఫణీంద్ర ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. ఏంటి ఇక్కడున్నావు అని అడుగుతారు ఫణీంద్ర. అదేంటి డాడ్ అలా అంటున్నారు, నేను కాలేజ్కి రాకూడదా అని అంటాడు శైలేంద్ర. రాకూడదని చెప్పలేదు, కానీ ఇలా రోజూ రావడం కరెక్ట్ కాదు. నీకు ఎలాగో ఎండి పదవి మీద ఆశ లేదని లెటర్లో రాశావు కదా, ఇంకా కాలేజ్కి ఎందుకు రావడం అని అంటారు ఫణీంద్ర. అది కాదు డాడ్, అడ్మినిస్ట్రేషన్ అకౌంట్స్ డిపార్ట్మెంట్ నాకు అప్పచెప్పారు, అలాంటప్పుడు నేను వాటిని సవ్యంగా చూసుకోవాలి కదా అని అంటారు శైలేంద్ర. నువ్వు చెప్పింది కరెక్టే, సవ్యంగా చూసుకోవాలి. అలాంటప్పుడు నువ్వు ఉండాల్సింది ఎక్కడా? అకౌంటెంట్ దగ్గర. ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతారు ఫణీంద్ర. అంటే అది అని తడబడుతూ ఉంటాడు శైలేంద్ర. ఇప్పుడే మూర్తి గారితో మాట్లాడి వచ్చాను, కొన్ని అకౌంట్స్ సెటిల్ చేయాలి అంటున్నారు, వాటిని నువ్వే చూసుకోవాలి, వెళ్ళు మూర్తి గారిని వెళ్ళి మీట్ అవ్వు అని అంటారు ఫణీంద్ర. డాడ్ నాకు అని అంటాడు శైలేంద్ర. చెప్తున్నాను కదా శైలేంద్ర అని అనగానే వెంటనే ఇంకా శైలేంద్ర ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఛ, వసుధారాన్ని ఫాలో అవుదామనే లోపు డాడ్ నాకు ఈ పని అప్పచెప్పారు, ఇప్పుడు ఏం చేయాలి అని వెంటనే భద్రకి కాల్ చేస్తారు శైలేంద్ర. భద్ర కాల్ లిఫ్ట్ చేస్తారు. రేయ్, ఆ వసుధార ఒంటరిగా బయలుదేరింది, నువ్వు తన్ని ఫాలో అయ్యి తను ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోరా అని అంటాడు శైలేంద్ర. సార్ మీరు చెప్పక్కర్లేదు, నేను అదే పనిలో ఉన్నాను అని అంటారు భద్ర. సరే త్వరగా, వీలైనంత త్వరగా ఫినిష్ చేసేయ్ అని కాల్ కట్ చేస్తాడు శైలేంద్ర. ఇంకా కాల్ కట్ చేసేస్తాడు భద్ర కూడా. ఇంకా చాలా సీక్రెట్గా వసుధారాని ఫాలో అవుతూ ఉంటాడనమాట భద్ర. వసుధార లొకేషన్కి రీచ్ అవుతుంది. లొకేషన్కి రీచ్ అయ్యి ఇంకా ఏ ఫోన్ నిన్నైతే రిషి కాల్ చేశారో అదే ఫోన్కి ట్రై చేస్తుందనమాట వసుధార. అప్పుడే ఇంకా ఫోన్ రింగ్ అవుతుంది. ఆ tea shop owner phone lift చేస్తారు. హలో ఎవరు అని అంటారు. హలో సార్, అదే ఇంతకు ముందు ఈ నెంబర్ నుండి కాల్ చేశారు కదా అని అంటుంది వసుధార.
అవునండి అని చెప్పి అంటారు ఆ టీ షాప్ ఓనర్. ఇప్పుడు ఈ అడ్రస్ అని చెప్పి వసుధార ఇంకా క్లారిటీగా కనుక్కుంటుంది. ఇంకా వసుధార అక్కడికి రీచ్ అవుతుంది. భయ్యా, ఈ ఫోన్ నుంచే కాల్ వచ్చింది, ఇంతకీ మా సార్ ఎక్కడున్నారు అని అడుగుతుంది ఆ టీ షాప్ దగ్గరికి వెళ్ళి వసుధార. మేడం, మీరు ఎవరి గురించి అడుగుతున్నారో నాకు తెలియదు మేడం, కానీ అదిగో ఆ ఇంట్లో ఉండే పెద్దాయన పెద్దావిడే నా దగ్గర నుంచి ఫోన్ తీసుకువెళ్లారు అని చెప్తారు. Thanks భయ్యా అని చెప్పి ఇంకా చాలా ఎగ్జైటింగ్గా ఆత్రంగా వసుధార రిషిని కలవబోతున్నాననే ఎగ్జైట్మెంట్తో ఆ ఇంటి దగ్గరికి వెళ్తుంది వసుధార. భద్ర అదంతా గమనిస్తూ ఉంటారు. ఏంటి ఈ మేడం ఇక్కడికి వచ్చింది అంటే ఆ ఇంట్లో రిషి సార్ ఉన్నారా అని గమనిస్తూ ఉంటాడు భద్ర. కరెక్ట్గా వసుధార ఇంకా డోర్ కొట్టేలోపు భద్రకి కాల్ వస్తుంది. ఇంకా రింగ్టోన్ విన్న వసుధార వెంటనే వెనక్కి తిరుగుతుంది. ఇంకా భద్ర అక్కడి నుంచి దాక్కుంటారు. ఈ టైంలో ఎవరని చెప్పి కాల్ లిఫ్ట్ చేస్తాడు. చూసేసరికి శైలేంద్ర కాల్ చేస్తూ ఉంటారు. హలో రేయ్, ఫాలో అయ్యావా, ఎక్కడికి వెళ్ళిందో తెలిసిందా అని అడుగుతాడు శైలేంద్ర. సార్, మీ తొందరపాటు వల్ల ఇప్పుడు నేను దొరికిపోయేవాణ్ణి అని అంటాడు భద్ర. రేయ్, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అంటాడు శైలేంద్ర. అవును సార్, మీ వల్లే ఇప్పుడు నా ప్లాన్ అంతా చెడిపోయింది. మీరే వచ్చి చంపితే చంపండి, లేకపోతే సైలెంట్గా నేను ఫోన్ చేసినప్పుడు లిఫ్ట్ చేయండి, అంతేకాని మీరు ఇలా నన్ను తొందర పెడితే ఈసారి నేను ఊరుకోను సార్ అని అంటాడు భద్ర. శైలేంద్ర కాల్ కట్ చేసి, నేను వీడికి రాంగ్ టైంలో కాల్ చేశానా ఏంటి అని ఆలోచనలో పడతాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా వసుధార చాలా హ్యాపీగా డోర్ని నాక్ చేస్తుంది. ఇంకా డోర్ని పెద్ద ఆయన ఓపెన్ చేస్తారు. మీరేనా రిషి సార్ ఎక్కడా అని ఇంకా లోపలికి వెళ్తుంది వసుధార. కరెక్ట్గా అప్పుడే వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే డోర్ తీయగానే లోపల ముకుల్ కూడా ఉంటారు. వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మేడం ఏంటి నన్ను చూసి షాక్ అయ్యారా అని అడుగుతాడు ముకుల్. అంటే అని చెప్పి ఇంకా ఆశ్చర్యపోతుందన్నమాట వసుధార. మేడం, నేను శైలేంద్ర ఫోన్ని మాత్రమే కాదు మీ ఫోన్ని కూడా ట్రాప్ చేశాను. ఎందుకంటే శైలేంద్ర మిమ్మల్ని ఏ విధంగా అయినా బెదిరించొచ్చని, ఒకవేళ అలాంటిది ఏదైనా జరిగితే మీరు చెప్పకపోయినా నాకు తెలియాలి అని నేను మీ ఫోన్ని ట్రాప్లో ఉంచాను. ఇప్పుడు అదే నిజమైంది. రిషి సార్ మీకు ఫోన్ చేశారు, వెంటనే అడ్రస్ తెలుసుకొని నేను ఇక్కడికి రీచ్ అయ్యాను అని అంటారు ముకుల్. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుధార. వసుధార అని రిషి ఇంకా వసుధార వైపు చూస్తూ ఉంటారు. వసుధార రిషి దగ్గరికి ప్రేమగా వెళ్తుంది. రిషి వసుధార వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. సార్ సార్ మీకేమీ కాదు సార్, మిమ్మల్ని నేను కాపాడుకుంటాను సార్ అని ఇంకా వసుధార ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది రిషితో. రిషి వసుధారతో, వసుధార
నాకు స్పృహ వచ్చిన దగ్గర నుంచి నీ గురించే ఆలోచిస్తున్నాను. నీకు దూరమైనందుకు నువ్వు ఎంత బాధపడతావో నేనిక్కడ అంతలా నరకం అనుభవించాను. నేను నీ దగ్గరికి వద్దామని అనుకున్నాను, కానీ నా శరీరం బాగా బలహీనంగా ఉందని, ఇంకొన్ని రోజులు నాకు వైద్యం అవసరమని పెద్దమ్మ పెద్దయ్య చెప్పారు. అందుకే ఇక్కడే ఉండాల్సి వచ్చింది వసుధార అని అంటారు రిషి. సార్ మీకేమీ కాదు సార్ అని చెప్పి ఆ పెద్దవాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళకి నమస్కరిస్తుంది వసుధార. లే బిడ్డ లే, ఈ బిడ్డ నీ గురించి ఎంతలా కంగారు పడ్డారో తెలుసా, ప్రతి క్షణం వసుధార వసుధార అని నిన్నే తలుచుకున్నాడు అని చెప్పి ఇంకా పెద్దవాళ్ళిద్దరూ చెప్తూ ఉంటారు వసుధారాతో. మీరు కాపాడింది మా ప్రాణాన్ని, మీకు ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే, మీ రుణం నేను ఎలా తీర్చుకోగలను అని చెప్పి ఇంకా వసుధార వాళ్ళిద్దరికీ చాలా ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటుంది. అట్లా అనకు బిడ్డ, ఏదో మనిషికి మనిషి సహాయం చేశాం అంతే. ఈ బిడ్డ కొద్ది దినాల్లో కోలుకుంటాడు, అప్పుడు నేను నీకు ఫోన్ చేస్తాను, నువ్వు వెంటనే వచ్చి తీసుకువెళ్ళొచ్చు. ఇప్పుడు బిడ్డ చాలా జాగ్రత్తగా ఉండాలి, వైద్యం అనేది ఖచ్చితంగా అవసరం, అందుకే ఇప్పుడు నీతో పంపిద్దామన్నా సరే మా వల్ల అవ్వట్లేదు అని చెప్పి ఇంకా పెద్దవాళ్ళిద్దరూ చెప్తారు. ముకుల్ ఆ పెద్దవాళ్ళతో, మీరేమీ కంగారు పడద్దు, నేను ఇక్కడ ప్రొటెక్షన్ని ఇద్దరు సెక్యూరిటీగా ఉండమని చెప్తాను. పోలీస్ ప్రొటెక్షన్ రిషి సర్కి ఎప్పుడూ ఉంటుంది, ఎలాంటి అటాక్స్ జరిగే అవకాశం లేకుండా నేను రిషి సర్కి ప్రొటెక్షన్ ఇస్తాను అని అంటారు ముకుల్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుధార. మేడం, ఈ విషయం మీకైనా ఇంకెవరికైనా అని అంటారు ముకుల్. లేదు సార్, రిషి సార్ చెప్పారు ఎవరితో చెప్పొద్దని, అందుకే నేను ఎవరితో చెప్పలేదు అని చెప్పి వసుధార అంటుంది. అప్పుడే రిషి, సార్ మీతో కొంచెం మాట్లాడాలి, నా పైన అటాక్ చేసింది ఎవరు సార్, ఎవరు, మీకు ఆ విషయం తెలిసిందా అని అడుగుతాడు రిషి. ఒక్కసారిగా ఇంకా ఏం చెప్పాలో అర్థం కాదు ముకుల్కి. వసుధార వైపు చూస్తారు. సార్ మీకు రెస్ట్ అవసరమని చెప్పారు కదా సార్, ముందు మీరు కోలుకోండి, తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం సార్, ముందు మీరు కోలుకోండి అని చెప్పి వసుధార అంటుంది. ఇంకా ముకుల్ బయటికి వెళ్ళిపోతారు. వసుధార కూడా ముకుల్ వెంటే బయటికి వస్తుంది. మేడం, నాకు ఒక విషయం అర్థమైంది, రిషి సార్కి ఇంకా తనపై ఎవరు అటాక్ చేయించారు, జగతి మేడంని ఎవరు చంపారు అనే విషయం అర్థం కాలేదు. శైలేంద్ర తన పేరు రౌడీలకి చెప్పొద్దని ముందే ప్రీ ప్లాన్డ్గా చెప్పినట్టున్నాడు అని అంటారు ముకుల్. అవును సార్, కానీ వాడి ఆటలు ఇక సాగవు. ఖచ్చితంగా ఆ శైలేంద్ర తనంతట తనే నిజం ఒప్పుకునే రోజు త్వరలోనే రాబోతుంది. రిషి సార్ ఒక్కసారి కోలుకున్నాక రిషి సార్ ఖచ్చితంగా ఈసారి ఎవరు తనని చంపాలనుకున్నారనే విషయాన్ని వెతుకుతారు. వెతికితే శైలేంద్ర దొరికిపోవడం ఖాయం.
రిషి సార్ చేతిలో శైలేంద్రకి శిక్ష పడడం ఖాయం అని అంటుంది వసుధార. అవును మేడం, మేము కూడా అదే రోజు గురించి ఎదురు చూస్తున్నాం. అయినా మన దగ్గర పక్కా సాక్ష్యాధారాలు ఉన్నాయి కదా. శైలేంద్ర సార్ మిమ్మల్ని బెదిరించినట్లు మీ దగ్గర ప్రూఫ్ ఉంది కదా, అది రిషి సార్కి చూపిస్తే సరిపోతుంది కదా అని అంటారు ముకుల్. చూపించచ్చు సార్, ఇప్పుడే చూపించచ్చు. కానీ రిషి సార్ పరిస్థితి ఇప్పుడు బాలేదు. రిషి సార్ ఇప్పుడు లేవలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఒకవేళ ఈ వీడియో నేను ఇప్పుడే రిషి సార్కి చూపిస్తే రిషి సార్ శైలేంద్రపై పట్టలేనంత కోపంతో ఉంటారు. నాకు ఏదైనా పర్లేదు, నేను శైలేంద్రని వెళ్ళి చంపేస్తానని రిషి సార్ తన ఆరోగ్యాన్ని తన పరిస్థితిని కూడా పట్టించుకోకుండా శైలేంద్ర దగ్గరికి వెళ్ళి తన్ని చంపేస్తారు. మనకి ముందు ముఖ్యమైనది రిషి సార్ ఆరోగ్యం. శైలేంద్ర ఎప్పటికైనా దొరికిపోవాల్సిందే అని అంటుంది వసుధార. అవును మేడం, మీరు చెప్పింది నిజమే. రిషి సార్ కోలుకున్నాకే ఏ నిజాలైనా రిషి సార్కి మనం చెప్పాలి అని చెప్పి ఇంకా ఫిక్స్ అవుతారు ముకుల్ అండ్ వసుధార. ముకుల్ వసుధారాతో, మేడం మీరిక్కడ ఇంతసేపు ఉండడం మంచిది కాదు. ఎందుకంటే శైలేంద్ర మనుషులు ఈ చుట్టుపక్కల ఉండే అవకాశం ఉంది. వాళ్ళకి ఏ చిన్న డౌట్ వచ్చినా ఆ శైలేంద్రకి చెప్తారు. అతను ఖచ్చితంగా రిషి సార్పై అటాక్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ ప్లేస్ నుండి త్వరగా వెళ్ళిపోవడమే మంచిది అని అంటారు ముకుల్. తప్పకుండా సార్ అని చెప్పి హ్యాపీగా ఇంకా స్కూటీపై వెళ్ళిపోతుంది వసుధార. రిషి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. వసుధారాన్ని చూసినందుకు, వసుధారాన్ని కలిసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు రిషి. ఇప్పుడు నీ మనసు సంతోషంగా ఉందా బిడ్డా అని అడుగుతారు ఆ పెద్దవాళ్ళిద్దరూ. చాలా చాలా సంతోషంగా ఉంది పెద్దయ్య. ఎందుకంటే నా వసుధారాన్ని నేను చూశాను, తనకి నేను ఇక్కడ క్షేమంగానే ఉన్నానని చెప్పాను. నాకిప్పుడు నా మనసు కుదుట పడింది అని హ్యాపీగా ఫీల్ అవుతాడు రిషి. ఇంకొద్ది దినాలే బిడ్డ, కొద్ది రోజుల తర్వాత నువ్వు పూర్తిగా కోలుకుంటావు, నీ భార్య దగ్గరికి నువ్వు వెళ్ళిపోవచ్చు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతారు ఆ పెద్దవాళ్ళిద్దరూ. ఇది ఇలా ఉండగా మహేంద్ర వసుధారాకి కంటిన్యూస్గా కాల్ చేస్తారు. ఏంటి అనుపమ, వసుధార ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయటం లేదేంటి అని అంటారు మహేంద్ర అనుపమతో. నేను ట్రై చేస్తున్నాను మహేంద్ర, ఎందుకో వసుధార ఏదో పనిలో ఉందేమో, వాచ్మెన్ని అడిగితే తను బయటికి వెళ్ళింది అని చెప్పారు, ఎక్కడికి వెళ్ళుంటుంది అని ఆలోచిస్తూ ఉంటారు అనుపమ అండ్ మహేంద్ర. అప్పుడే వసుధార ఇంటికి రీచ్ అవుతుంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది వసుధార. అమ్మా వసుధార, ఎక్కడికి వెళ్ళావమ్మా మాకు చెప్పకుండా, ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా అని అంటారు మహేంద్ర. మావయ్య గారు ఎందుకు టెన్షన్ పడడం, చిన్న పనుంటే బయటికి వెళ్ళాను అంతే అని నవ్వుతూ చెప్తుంది వసుధార. మనసులో అనుపమ అనుకుంటుంది, వసుధార ప్రవర్తన వింతగా ఉందేంటి, వసుధారాలో ఇంత సంతోషాన్ని రిషి కనిపించకుండా పోయినంత నుండి నేను ఎప్పుడూ చూడలేదు అని మనసులో అనుకుంటుంది అనుపమ. అమ్మ వసుధార, ఎందుకు మాకు చెప్పి వెళ్ళొచ్చు కదా, అదేదో నాకు మెసేజ్ అయినా చేయలేకపోయావా, పోనీ భద్రకైనా చెప్పలేకపోయావా, భద్ర చూడు ఎంత టెన్షన్ పడ్డాడో అని అంటారు మహేంద్ర.
చూడండి మావయ్య, నా గురించి ఎవ్వరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అయినా మీరు ఇంత టెన్షన్ పడడం నాకు ఇష్టం లేదు. ఉండండి, మీకోసం జ్యూస్ తీసుకొని వస్తాను అని హ్యాపీగా ఇంకా కిచెన్లోకి వెళ్తుంది వసుధార. ఈ మేడం ఇంత సంతోషంగా ఉన్నారంటే ఖచ్చితంగా రిషి సర్నే కలిసుంటారు అని మనసులో అనుకుంటాడు భద్ర. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. వసుధార కాలేజ్కి రీచ్ అవుతుంది. చాలా హ్యాపీగా ఉంటుంది వసుధార. ఇంకా అప్పుడే స్టూడెంట్స్ అందరూ వసుధారాని మీట్ అవ్వడానికని వసుధార క్యాబిన్కి వస్తారు. ఏంటి ఇలా వచ్చారు, ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతుంది వసుధార. లేదు మేడం, ప్రాబ్లం ఏమీ లేదు. నిజం చెప్పాలంటే మీ అడ్మినిస్ట్రేషన్లో మేము చాలా హ్యాపీగా చదువుకుంటున్నాం. లెక్చరర్స్ టైంకే సిలబస్ని కంప్లీట్ చేశారు అండ్ రివిజన్ హార్స్ కూడా మాకు పెంచారు. చాలా హ్యాపీగా ఉంది అని అంటారు స్టూడెంట్స్. వెరీ గుడ్, ఇంకా బాగా చదువుకొని DBST కాలేజ్కి మంచి పేరు తీసుకురావాలి, మీ లైఫ్ని కూడా మీరు లీడ్ చేయాలి అని అంటుంది వసుధార. మేడం, రిషి సార్ కనిపించట్లేదని మేము తెలుసుకున్నాం. రిషి సార్ ఖచ్చితంగా తిరిగి వస్తారు మేడం. ఎక్కడ ఉన్నా సార్ సేఫ్గా ఉంటారు. సార్ చాలా మంచివారు. ఎప్పుడు స్టూడెంట్స్ గురించి, మా భవిష్యత్తు గురించే సార్ ఆలోచిస్తారు. అలాంటి మంచివారికి ఎప్పుడు మంచే జరుగుతుంది మేడం. మీకు ఈ విషయం చెప్పడానికే మేము వచ్చాం. బొకే తీసుకోండి మేడం, ఖచ్చితంగా రిషి సార్ తిరిగి వస్తారు. మీరు రిషి సార్ని వెతుకుతూ ఉంటే మాకు కూడా చెప్పండి మేడం. మేము మా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ని యూస్ చేసి రిషి సార్ ఎక్కడున్నారు అనే హ్యాష్ ట్యాగ్ని ట్రెండ్ చేస్తాం అని అంటుంది ఒక స్టూడెంట్. వెంటనే వసుధార, వద్దు వద్దు, అలాంటివేమీ చేయొద్దు, రిషి సార్ని మేము వెతుకుతూనే ఉన్నాం, మా పని మేము చేసుకుంటాం, మీరు ఇప్పుడు ఎలాంటి హ్యాష్ ట్యాగ్స్ని ట్రెండ్ చేయొద్దు అని అంటుంది వసుధార. ఓకే మేడం, కానీ ఎలాంటి సపోర్ట్ కావాలన్నా మీరు మాకు ఒక్కసారి చెప్పండి అని చెప్పి ఇంకా వసుధారకి మాటిస్తారు ఆ స్టూడెంట్స్. వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా డేస్ అయితే పాస్ అవుతూ ఉంటాయి. ఆ పెద్దవాళ్ళిద్దరూ రిషికి మంచి ట్రీట్మెంట్ని ఇస్తూ ఉంటారు. రిషి కొంచెం కొంచెం కోలుకోవడం అయితే స్టార్ట్ చేస్తాడు. రిషిని అలా ఇంకా అటు ఇటు నడిపించడం, రిషిని స్ట్రైట్గా నిలబెట్టడం అవన్నీ చేస్తూ ఉంటారు. రిషి కూడా చాలా వరకు కోలుకుంటాడు. ఇటువైపు శైలేంద్ర, ఈ భద్రగాన్ని పెట్టుకుంటే పనవ్వట్లేదు, నేనే ఎలా అయినా వసుధార ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకునే కానీ రిషి ఎక్కడున్నాడో కనిపెట్టాలి అని చెప్పి ఇంకా ఎలాగొకలా రిషి లొకేషన్ని ట్రేస్ చేస్తాడు శైలేంద్ర. ఎస్ శైలేంద్ర, రిషి ఉన్న లొకేషన్ దొరికింది, ఇప్పుడు ఖచ్చితంగా వాడు నా చేతుల్లో చావకుండా ఉండడు అని చెప్పి కొంతమంది రౌడీలని ఇంకా రిషి లొకేషన్కి పంపిస్తాడనమాట శైలేంద్ర. వసుధారాకి ముకుల్ కాల్ చేస్తారు. హలో మేడం, శైలేంద్రకి రిషి సార్ ఎక్కడ ఉన్నారో తెలిసిపోయింది, కొంతమంది రౌడీలని పురమాయించాడు, రిషి సార్ని ఎలా అయినా సేవ్ చేయాలి అని చెప్పి ఇంకా ముకుల్ అండ్ వసుధార ఇద్దరు ఇంకా రిషి ఉన్న లొకేషన్కి రీచ్ అవుతారు. అప్పుడే కొంతమంది రౌడీలైతే ఇంకా రిషి పైకి అటాక్ చేయడానికి ఆ డోర్ దగ్గరికి ఇంకా వాళ్ళున్న ఇంటి దగ్గరికి వస్తారు. ముకుల్ చాలా అడ్డుకుంటాడు. అయినా సరే ఇంకా వాళ్ళు కత్తితో ముకుల్ని కూడా పొడుస్తారు. వసుధారాన్ని కూడా ఇంకా పొడవడానికి ట్రై చేస్తూ ఉంటారు. వసుధార తప్పించుకుంటుంది. ఇంకా రిషి ఉన్న డోర్ని అలా ఇంకా చాలా గట్టిగా తన్ని రిషిని అటాక్ చేద్దామనే లోపే ఒక్కసారిగా అందరూ రౌడీలు షాక్ అయిపోతారు. ఎందుకంటే అక్కడికి DBST college students వస్తారు. స్టూడెంట్స్ వచ్చి ఇంకా రిషి చుట్టూ నించుంటారు. రేయ్, నువ్వు ఏదైనా చేయాలంటే మమ్మల్ని దాటుకొని రిషి సర్ని చేయాలి, అర్థమైందా అని చెప్పి ఇంకా స్టూడెంట్స్ అందరూ రిషికి అడ్డుగా నించుంటారు. రౌడీలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా స్టూడెంట్స్ అందరూ కలిసి రౌడీల వెంట పడతారు. రౌడీలు పరిగెడుతూ ఉంటారు. ఇంకా స్టూడెంట్స్ ఆ రౌడీలని బాగా ఇంకా రాడ్డుతో వాటితో బాగా కొడుతూ ఉంటారు. రౌడీలు ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడి నుండి తప్పించుకొని పారిపోతారు. వసుధార దగ్గరికి వచ్చిన స్టూడెంట్స్, మేడం మీకు చెప్పాం కదా మేడం, మీరు ఎప్పుడు సహాయం అడిగినా మేము చేస్తామని. రిషి సార్ మా ఎండి సార్, మా సార్ని మేమే కదా మేడం కాపాడుకోవాలి అని చెప్పి ఇంకా హ్యాపీగా రిషిని సేవ్ చేస్తారు స్టూడెంట్సే. ఇంకా వసుధార చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రిషి కూడా ఇంకా వసుధార దగ్గరికి వచ్చి ఇంకా వసుధార అయితే రిషిని ఇంటికి తీసుకువెళ్తుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.